అండ్ సగం మంది యాక్టర్స్ ఈ రోజుల్లో చాలామంది అండి ఇప్పుడు ఫోన్ చేస్తా అంటారు, ఫోన్లు తీరు.
హ్మ్. అవును.
అండ్ చేస్తాను ఒకరికొకరికి హెల్ప్ అంటే ఆ వర్క్ ఎథిక్స్ పెద్దల దగ్గర ఇవి నేర్చుకోవాలి మనం.
నిజం. అవును.
పెద్దల దగ్గర వాళ్ళ దగ్గర ఆ మాస్ క్రౌడ్ అది లాగుదాం అనేది అది వస్తాయి.
హ్మ్.
దానికంటే ముందు ఈ సభ్యత సంస్కారం ఈ పెద్దోళ్ళ దగ్గర కానీ ఎప్పుడు కానీ నేను ఇప్పుడు ఊకొడతారు అప్పుడు బాలయ్య గారి దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఇది చేయాలి నాకు మీరు అంటే ఇమీడియట్గా పదా ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేద్దాం షూటింగ్ అన్నారు ఆయన.
బా! హ్మ్.
It was ఆయన చెప్పి మాట తప్పరు.
హ్మ్.
ఈ వచ్చిన కొత్త వాళ్ళు కొంతమంది ఓకే చేస్తాం బ్రదర్, చేసేస్తాం brother, yeah yeah will do it అంటారు, ఉండరు.
అవును.
అది మామూలు బయట మందు పార్టీ అను అక్కడ ఉంటారు, దానికి ఉంటారు అనమాట. అంతేగాని ఒక హెల్ప్ చేసి కమిట్ అయ్యి కమిట్ అవ్వకుండా చాలామంది చేస్తుంటారు.
ఆ! అవును.
వాళ్ళందరూ ఇలా పెద్దోళ్ళని చూసి నేర్చుకుంటే మన ఇండస్ట్రీ ఇంకా బాగుంటుంది.
బట్ సీరియస్లీ యాక్షన్ అనగానే చాలా మంది యాక్షన్ సీక్వెన్సెస్ చేస్తారు, కానీ మీరు అలా రియలిస్టిక్గా వెళ్ళిపోయి డైరెక్ట్గా అటాక్ చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. మాకే చూసేటప్పుడు బాబోయ్ ఎందుకు అలా చేసేస్తున్నాడు అన్న భయం కూడా వేస్తుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్పనే అక్కర్లేదు. I think ఇప్పుడు మీ వైఫ్ కూడా మిమ్మల్ని ఏం రెస్ట్రిక్ట్ చేయట్లేదా, మరీ అంత దూకుడుగా వెళ్ళకండి ప్లీజ్ అని?
తను షీస్ ఫుల్ సపోర్టివ్. తను అలాంటి ఎప్పుడు అడదు, నా వర్క్ నన్ను వదిలేస్తుంది.
సపోర్టివ్ ఇన్ the sense ప్రొటెక్టివ్గా ఉండడంలో తప్పు లేదు కదా.
ప్రొటెక్టివ్, అది ప్రొటెక్ట్ అంటూ అంటారు మా ఇంట్లో డాడీ అందరూ అంటారు. నేను చెప్పాను చిన్నప్పటి మా డాడీ చెప్పి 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 నేను ఉన్నాను ఇలాగా, ఇంక నువ్వు చెప్తే ఎలా వింటారు ఇప్పుడు వదిలేసే అని. సో తను చెప్పిన ఏవో చిన్నప్పటి నుంచి అలా చేయాలనిపించింది, అలా చేస్తున్నాను అంతే.
ఎందుకు అలా అంత ధైర్యం అంత ఇది ఎలా వస్తుంది
తనకి ఎందుకు అంటే నేను చెప్పలేదు.
ఈ సినిమాలో అలా?
జాకీ చాన్ ఫ్యాన్ మేబీ దానివల్ల
ఓకే, మేబీ అయి ఉండొచ్చు.
అదే మెయిన్ ఉంటుంది.
ఓకే, ఈ సినిమాలో అలా ఏమన్నా దూకుడుగా వెళ్ళిపోయి చేసినవి?
ఉందండి బైక్ సీక్వెన్స్, ఒక సీక్వెన్స్ మొత్తం అండ్ మనుషుల మీద అలా తిరిగేసి తిరిగేసి కొట్టడం అండ్ బైక్లో మనుషులు గుద్దుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ చాలా ఉన్నాయి.
వామ్మో.
చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను అది. I really enjoyed working this film. And నేను సినిమా చూసి మేకింగ్ ప్రాసెస్లో చూసినప్పుడు ఎంజాయ్ చేశాను అండ్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ రిలీజ్ వస్తుంది, ఈ ప్రీమియర్, ఈ ఇంటర్వ్యూలు కూడా ఎంజాయ్ చేస్తున్నాను.
వావ్.
Because I mean really in love చేసి చేసిన సినిమా. సో నన్ను అడిగితే నేను అలా బిట్స్ చెప్పలేను. So let's see, I hope నేను లవ్ చేసినంత మీరు అందరూ లవ్ చేస్తారని.